అన్ని విగ్రహాలు ఇక్కడ.
సిమెంట్తో కాదు, రాళ్ళని చెక్కారు.
ఇక్కడ ఆంజనేయ స్వామి ఇక్కడ ఉన్నట్టు మొత్తం రాయితోటే.
ఇంత పెద్ద ఆంజనేయ స్వామి
శిల్పకళా మందిరం
అంత మొత్తం ఈ స్ట్రీట్ అంటే అంత అదే ఉన్నట్టు సార్.
అంటే గుళ్ళకి ఆర్డర్స్ ఉంటాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మొత్తం నుంచి వస్తాయి ఇక్కడ ఆర్డర్స్.
నాన్న, అది వాళ్ళ ఆర్ట్ వర్క్ గురించి చూస్తున్నాం.
అదేరా, ఆర్డర్స్ వస్తే వాడికి తయారు చేసి పంపిస్తారు, తీసుకుపోతారు వాళ్ళే. కాళహస్తిలో ఉంటుంది సార్ అది.
ఇది మౌల్డింగ్ కాదు,
చెక్కినవి.
చెక్కింది నాన్న
కటింగ్. ఇది రాళ్ళన్నీ కట్ చేస్తున్నారు చూడండి. అదిగో మిషన్, మిషన్ చూసారా?
అది. అవును అవును,
బాబా బాబా బాబా, ఎంత రాయిని కట్ చేస్తుంది అది.
అవును,
ఎంత లావు రాయిని కట్ చేస్తుంది అసలు.
చూపిస్తా అక్కడ.
అబ్బా, ఇది మిస్ అయిపోయి వాళ్ళంగా. ఊరు దాటి ఊరంతా అదే.
మొత్తం స్ట్రీట్ మొత్తం ఇందా ఆదాకుంది.
శిల్పులు శిల్పకళ ఎక్కువ.
కొంచెం దగ్గర బాగా పెద్దగా వస్తుంది. నా శారద శిల్పకళ మీద.
అటు తీయచ్చు, అటు కూడా తీయచ్చు,
అవును కరెక్టే.
ఒక చిన్న విగ్రహం ఏమైనా ఉంటుందా ఇక్కడ? చిన్న బుజ్జి
ఉన్నాయి కదా చిన్న చిన్న వైపు.
చేయరనుకుంటా.
అదే చిన్న ఎండే సార్, మామూలుగా 6 ఇంచులు పైన ఉంటుంది.
అంతే, పెద్దగానే ఉంది అన్ని.
ఇది చూడు, ఇంకో బ్రహ్మాండమైన
ఇంత ఏదన్నా రాయితో చేస్తే అది ఒకటి తీసుకోవచ్చు ఇక్కడ.
అమ్మవారు.
సూర్య భగవానుడు.
అటు తీయండి.
ఇదేం లేవు.
ఇక్కడ అన్నీ వచ్చేవే అవి.
బాబా బాబా, క్రేజీ ఉంది అసలు ఊరు.
ఆంజనేయ స్వామి ఎంత బాగున్నాడు బాబా. పంచముఖ ఆంజనేయ, ఎక్కువ ఆంజనేయ స్వామినే చెక్కారు.
హైవే పక్కన కదా
సింహాలు. అగో ఆహా
రాళ్ళ పలకలన్నీ.
వా.
అదిగో వాడు ఒకడు కట్ చేస్తున్నాడు అక్కడ. అసలు నేను ఊహించలేదు ఇట్లా ఉంటుందని.
Allagadda,
వీళ్ళ దగ్గర ఇంత ఉంటుందని కూడా అనుకోలేదు.
Allagadda ఇది.
ఇది ఉంటుంది సార్, అది మంచి రికగ్నిషన్ ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్స్ ఉంటాయి. ఇక్కడ ఈ ఊరికి ఇక్కడ ఏం చేసుకుంటారు కానీ.
ఒకప్పుడు టూల్స్ అవి ఉండేవి, ఏది సుత్తి పెట్టి కొట్టేవాళ్ళు.
ఎంత పెద్ద శివలింగం.
కానీ ఇప్పుడు మిషన్స్ ఉన్నాయి, మిషన్స్తో కూడా అదే క్రియేటివిటీ చేస్తున్నారని వాల్యూ లేకుండా చూడటం కాదు.
అదిరిపోయింది. భోజనం సంగతి పక్కన పెట్టి, కానీ అది నీకు దొరకదుగా మామూలుగా.
చిన్న షాప్లో కూడా శిల్పకళ.
ఏదైనా ప్లేస్లో అడుగుదాం శ్రీరామ్.
నాన్న ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా కొంచెం.
కాదు, ఎక్కడ పోయింది బండి మీద వెళ్ళేవాడు.
మ్యాప్ చూస్తున్నాను నాన్న, నేను మ్యాప్ చూసే చెప్తున్నాను నాన్న.
వాడు చూస్తున్నాడు కదా, యాప్ చూసి చెప్తున్నాడు కదా,
యాప్ చూసా, ఓకే రైట్.
టెన్షన్ పెట్టకూడదు.
ఊరు చూస్తున్నాం అంతే.
కోవెలకుంట్ల.
31 కిలోమీటర్ ఉంది నుంచి లావపల్లి.
యాప్ ఓకే, కానీ ఊళ్ళో
అడగండి నాన్న, అడగండి. పేరు మహాలక్ష్మి ఫ్యామిలీ రెస్టారెంట్, అడగండి ఎవరు నాన్న.
అక్కడ బండి వాడినాడు, బండి బండి ఆ పిల్లడు. సురేంద్ర మొబైల్స్ అరటి పండు,
హెల్దీగా ఉంది, చూస్తే తెలుస్తుంది అన్న చెప్పారు. కొబ్బరి నీళ్ళు, కొబ్బరికాయ.
అరటి పళ్ళు ఉంటాయి సార్
ఇగో ఇక్కడ చిన్ని కాకరకాయలు ఉంటాయి తెలుసా రాయలసీమలో.
అవును, ఇంత ఉంటాయి.
ఇక్కడ కాదు
మా ఆఫీస్లో తీసుకొని
అగో
రైతులే ఉన్నట్టున్నారు అంతా ఆల్మోస్ట్.
మరి, అంతే కదా.
రైతులు అండ్ చెక్కేవాళ్ళు.
ఇంకా పోవాలి సార్.
అవునా?
గుడ్.
గ్రీన్ కొంచెం
ఇది అభిరుచి ఇది కూడా ఏం కదండి.
లెఫ్ట్ రైట్ అది ఇదే అనుకుంటాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Family restaurant.
అభిరుచి ఇది అటువైపు, అది హోటల్.